సింగరేణిబొగ్గు గనుల ప్రైవేటీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించుకోవాలని టీబీజీకేఎస్ RG3 APA ఉపాధ్యక్షులు నాగేల్లి సాంబయ్య అన్నారు. ఈ మేరకు బుధవారం బొగ్గు గనుల వేలం ప్రక్రియను నిరసిస్తూ సెంటనరీ కాలనీలోని తెలంగాణ సెంటర్ వద్ద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థను ప్రైవేటీకరణ చేయబోవు అని చెప్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ నడి గడ్డపై బొగ్గు గనుల ప్రైవేటీకరణకు వేలం నిర్వహించడం దేనికి నిదర్శనమని అన్నారు. తెలంగాణలోని బొగ్గు గనులు ప్రైవేటీకరణ చేస్తే తెలంగాణ కార్మిక వర్గం ఏ రంగంపై ఆధారపడి పనిచేస్తుందో చెప్పాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బొగ్గు గనుల ప్రైవేటీకరణకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు సింగరేణి యాజమాన్యాన్ని పాల్గొని చెప్పడం సింగరేణి ప్రైవేటీకరణ చేయడమేనని అన్నారు. తెలంగాణలోని బొగ్గు గనుల వేలం ప్రక్రియను నిలిపివేయాలని, లేని పక్షంలో అధ్యక్షులు రాజిరెడ్డి ఆధ్వర్యంలో మరింత ఉద్యమాలు ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు.
వల్ల ఇంతో అంతో తెలంగాణలో ఉపాధి ఉన్నటువంటి ఈ సంస్థను ప్రైవేట్ పరం చేసి మరి తెలంగాణ ప్రజలకు ఉపాధి లేకుండా చేసే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. దానికి అనుగుణంగా మరి తెలంగాణ రాష్ట్రంలోనున్న ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానికి అడుగులు మడుగులొత్తుతూ వాళ్ళు కూడా అదే విధానంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఏదైతే తెలంగాణ లోపల ఉపాధి అయినటువంటి ఈ సింగరేణి సంస్థను మరి సింగరేణి కార్మికులందరం కలిసి కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ద్వంద్వ విధానంతో కోల్ ఇండియాలో ఎవరికి కానీ కోల్ ఇండియాలో ఉన్న సబ్సిడీలకు ఎక్కడ కానీ వేలం ద్వారా బ్లాకులు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ సింగరేణికి వచ్చే వరకు తెలంగాణ లోపల మరి వేలం ద్వారా మీరు బ్లాకులు తీసుకోవాలనే విధానాన్ని అవలంబిస్తూ సింగరేణిని ప్రైవేట్ పరం చేయాలనే దురుద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగానే మొన్నటికి మొన్న మరి సెంట్రల్లో ఎక్కడో వేలం ప్రక్రియ చేయాల్సిన దాన్ని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ లోపల హైదరాబాద్ లోపల మరి గౌరవ బొగ్గు గనుల శాఖ మంత్రి అయినటువంటి తెలంగాణ బిడ్డ అయినటువంటి కిషన్ రెడ్డి గారే ఇక్కడ ఈ వేలాన్ని మరి ఏర్పాటు చేయడం అనేది చాలా దురదృష్టకర విషయం. అదేవిధంగా దానికి వంతపాడుతూ మన తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు అటెండ్ అవ్వడం, అదేవిధంగా సింగరేణి యాజమాన్యాన్ని కూడా హాజరుగమ్మని చెప్తే వాళ్ళు హాజరవ్వడం అనేది ఇవన్నిటి చూస్తే ఈ సింగరేణిని మరి ప్రైవేట్ పరం చేసే విధంగా ముందుకెళ్తా ఉన్నది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారు మరి బొగ్గు బ్లాక్లను వేలం వేస్తూ మేము సింగరేణి ప్రైవేట్ పరం చేయమని అంటా ఉన్నారు. మరి బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత సింగరేణి వాళ్ళు ఏం చేయాలి? సింగరేణి కంపెనీ మరి బొగ్గు తీయకుండా ఏ పని చేసి మరి ముందుకెళ్తుంది? సింగరేణి మీరు ప్రైవేట్ పరం కాదనంటే ఎట్లా? దీని మీద ఇప్పటికైనా ఆలోచించుకోవాలి.